హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వేసవి సెలవులపై కీలక ప్రకటన అయితే వచ్చేసింది. ఈసారి కొన్ని కొత్త మార్పులు అయితే చేశారు. వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలకు వేసవి సెలవులను అధికారికంగా ప్రకటించింది. ప్రస్తుతం తెలంగాణలో స్కూళ్లకు ఒంటిపూట బడులు అయితే జరుగుతున్నాయి. అయితే ఈసారి స్కూళ్లకు మరింత ముందుగానే సెలవులు అయితే ఇచ్చేస్తారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో స్కూళ్లకు, కాలేజీలకు సంబంధించి వేసవి సెలవులపై తెలంగాణ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. తెలంగాణ విద్యాశాఖ వేసవి సెలవులకు సంబంధించిన స్పష్టతనిచ్చింది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే సెలవులు ఉంటాయని చెప్పింది. అంటే ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ స్కూళ్లకు సమ్మర్ హాలిడేస్, వేసవి సెలవులు ఇస్తున్నట్లు అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. జూన్ పదకొండవ తేదీ వరకు కూడా సమ్మర్ హాలిడేస్ అయితే ఉంటాయని, తిరిగి మళ్ళీ స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ జూన్ పన్నెండవ తేదీ నుంచి పునః ప్రారంభమవుతాయని తెలిపారు. అయితే ఇక్కడ ఇంటర్ కాలేజీలకు మాత్రం ఇంటర్కి సంబంధించి విద్యార్థులు కొన్ని కీలక మార్పులు అయితే చేశారు. మిగిలిన ఒకటి నుంచి పదో తరగతి వరకు కూడా ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండవ తేదీ వరకు సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. జూన్ పన్నెండున తిరిగి స్కూల్స్ రీఓపెన్ అవుతాయి తెలంగాణ విద్యాశాఖ అయితే స్పష్టం చేసింది. దీంతో పాఠశాల విద్యార్థులకు మొత్తం నలభై ఆరు రోజులు వేసవి సెలవులు రానున్నాయి. ఇక ఇంటర్ కాలేజీకి మాత్రం జూన్ ఒకటి వరకే సమ్మర్ హాలిడేస్ ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్ విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త ప్రకటించింది. తెలంగాణలోని అన్ని జూనియర్ కాలేజీలకు సమ్మర్ హాలిడేస్ ప్రకటించింది. ఇటీవలే వార్షిక పరీక్షలు ముగియగా, అంటే ఈ ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం వేసవి సెలవు ప్రకటించారు. అయితే జూన్ ఒకటో తేదీ వరకు కూడా అన్ని ఇంటర్ కాలేజీలకు సమ్మర్ హాలిడేస్ ఉంటాయని, తిరిగి వారందరికీ జూన్ రెండవ తేదీనే కాలేజీలు అయితే స్టార్ట్ కానున్నాయని పేర్కొంది. ఈ కాలేజీలు ఉత్తర్వులు తప్పకుండా పాటించాలి, వేసవి సెలవుల్లో క్లాసులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఇంటర్ బోర్డు అయితే హెచ్చరించింది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ క్లారిటీకి ఇచ్చారు. ఏపీ తెలంగాణకి ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు, తిరిగి స్టార్ట్ అయ్యేది పన్నెండవ తేదీ, నా మొత్తం నలభై ఆరు రోజులు. ఇంటర్ వచ్చి ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటో తేదీ ముప్పై ఒకటో తేదీ నుంచి సెలవులు జూన్ ఒకటో తేదీ వరకు కూడా ఇవ్వడం జరిగింది. తిరిగి జూన్ రెండున ఇంటర్ క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూస్తే ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విద్యార్థులు దాదాపు ఏడు వారాల పాటు కొనసాగే వేసవి సెలవుల కోసం అయితే కనుక చూడవచ్చు అంటున్నారు. వేసవి సెలవులు ఏపీలో చూసుకున్నట్టయితే చివరి పనిదినం ఏప్రిల్ ఇరవై మూడు, అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు ప్రారంభమవుతాయి. తిరిగి వారికి జూన్ పదకొండున స్కూల్స్ అయితే కనుక అప్పటి వరకు ఇచ్చారు. జూన్ పన్నెండున తిరిగి రీఓపెన్ అవుతాయి. ఏపీకి కూడా సేమ్ ఇంచుమించు ఇదే ఉంది, కేవలం ఇంటర్కి మాత్రమే మార్చడం జరిగింది. మిగిలిన అంతా కూడా తెలంగాణ, ఏపీ రెండు కూడా ఇంచుమించుగా ఒకేలాగైతే సెలవులు ఇవ్వడం జరిగింది.